కరీంనగర్ మేయర్ సునీల్ రావు ఏ షరతు లేకుండా బీజేపీలో చేరుతున్న సామాన్య కార్యకర్తగానే పనిచేస్తున్నా, ఏ పని అప్పగించినా చిత్తశుద్ధితో బాధ్యతలు నిర్వహిస్తా. బండి సంజయ్ విధులు నిధులు తెస్తే ఆ సొమ్మును దండుకున్న నీచుడు గంగుల. నా జోలికొస్తే గంగుల కమలాకర్ అవినీతి అక్రమాల బండారం బయట పెడతా. కరీంనగర్లో జరిగిన ప్రతి స్కామ్ వెనుక గంగుల కమలాకర్ ఉన్నారు. బండి సంజయ్ నాయకత్వంలోనే కరీంనగర్లో అభివృద్ధి జరుగుతుంది. కరీంనగర్లో జరిగిన ప్రతి అభివృద్ధి పనుల వెనుక బండి సంజయ్ సహాయ సహకారాలున్నాయి. శ్రీలంక, బ్యాంకాక్ పోయి పత్తాలాడి తందనాలాడే బతుకు గంగులాది. నగరంలో గంగుల బినామీలతోనే అన్ని రకాల కాంట్రాక్ట్ పనులు చేయిస్తూ దోచుకుంటున్నారు. ఏ టెండర్ వచ్చినా అందులో ఎంత కమిషన్ ఉన్నా వస్తున్న గంగుల ఆలోచన. స్మార్ట్ సిటీ విధుల నుండి సంజయ్ తెచ్చారని వాస్తవాలు చెప్తే గంగులకు ఎందుకు కోపం? అన్ని అవమానాలు దిగమింగుకొని బీఆర్ఎస్లో ఐదేళ్లుగా పనిచేసిన కరీంనగర్లో ప్రజల సమస్యలను ప్రస్తావించినప్పుడల్లా నిధులు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు బండి సంజయ్. గంగుల మందు తాగించి డిన్నర్ పార్టీలు పెట్టి బతిమలాడుతున్న వాళ్ళంతా త్వరలోనే బీజేపీలోకి రాబోతున్నారు. Karimnagar municipal corporation mayor Sunil Rao సంచలన వ్యాఖ్యలు.
నగరంలో గత ఐదు సంవత్సరాల్లో మేము మేయర్గా అయిన తర్వాత కరీంనగర్ నగరంలో జరిగిన అభివృద్ధి ఏమున్నది? నీకేమైనా అభివృద్ధిలో నీకు ఏమైనా చిత్త చిత్తశుద్ధి ఉందా? నీకు అభివృద్ధిలో ఏమైనా ఆలోచన ఉందా? నేను నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఏది కూడా నీకు తెలియదు. నిన్న వచ్చి నల్లా ఇప్పుడు దాకా కూడా నల్లా ఎట్లేస్తే ఇరవై నాలుగు గంటలు తెలియదు. నిన్న వచ్చి మల్టీపర్పస్ పార్క్ ఇనాగ్రేట్ చేసి ప్రజలందరికీ మల్టీపర్పస్ పార్క్ తీసుకొస్తే అది కూడా నువ్వు ఇంతవరకు చూసింది లేదు. నువ్వు ఈ రోజు నిన్న వరకు స్టేడియం కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి చూసినావు. నిన్న నువ్వు స్కూల్స్ వచ్చి ఇనాగ్రేషన్ లో పాల్గొన్నావు. ఏ రోజన్నా ఏ గవర్నమెంట్ స్కూల్లో ఏ పనులు జరుగుతా ఉన్నాయి, ఏ బడి బడి పిల్లలకి ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు స్మార్ట్ సిటీ కింద అని చూసిన పాపలేదు. నీ పాత్రల్లా టెండర్ల వరకే నీ పాత్ర. టెండర్లు పూర్తయినాయి, కమిషన్లు వచ్చినాయి, కథం. ఆ ప్రాజెక్ట్ ఏమైనా కానీ ఇక ఆయన పని అయిపోయింది. ఇక టెండర్లు అయిపోతాయి, కమిషన్లు వస్తాయి, దాని తర్వాత మాట్లాడే ముచ్చట లేదు. ఈ రోజు మా మీద మాట్లాడుతాను. నేను గతంలోనే ఛాలెంజ్ చేసిన స్మార్ట్ సిటీ కావచ్చు, కరీంనగర్ నగర పాలక సంస్థలో జరిగిన ఏ పని మీదైనా నువ్వు ఏ విచారణ చేసుకో బిడ్డ, నీకు దమ్ముంటే ఏ ఎవరితో చేసుకో చేసుకో. నీ మీద మాట్లాడితే మాత్రం నువ్వు నిజంగా చెప్తా ఉన్నా, కరీంనగర్ లో జరిగిన ప్రతి కుంభకోణాల వెనుక నువ్వే ఉన్నావు. కరీంనగర్ లో జరిగిన ప్రతి అక్రమాల వెనుక నువ్వే ఉన్నావు. కరీంనగర్ లో ఈ రోజు నీకు తప్పితే ఎవరు లేదు. ఏదైనా అవకాశం వచ్చిందంటే, నీకేదైనా ఆపద వస్తుందంటే నిన్న రాత్రి పిలిచినట్టుగా పదిహేను ఇరవై మంది కార్పొరేటర్లు పిలుస్తాడు, ఓ బాటిల్ పెడతాడు, జనరల్ దావత్ ఇచ్చి ఇటు తీసుకపోతా ఇటు తీసుకపోతా అని మభ్య పెట్టుడు మాత్రమే నీకు తెలుసు. మళ్ళీ సంపాదన కాడికి వస్తే ఎవరు నీకు అవసరం లేదు. దయచేసి ఈరోజు చాలా మంది కార్పొరేటర్లు రావడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా మంది కూడా కానీ వాళ్ళని నిన్న రాత్రంతా మబ్బున మూడు గంటల దాకా నీ దండం పెడతా, నీ నీ బాంచనని కాలు మొక్కినంత పని చేసుకో నువ్వు వాళ్ళని బతిలాడుకున్నావు. ఈరోజు నేను కూడా ఏ కార్పొరేటర్ని కూడా బదనాం చేయదలుచుకోలే. ఐదు సంవత్సరాల్లో బండి సంజయ్ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి యొక్క కృషి వల్ల ఆ రోజు స్మార్ట్ సిటీకి ఇవాళ ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈ రోజు కరీంనగర్ లో వేసిన ప్రతి రోడ్డు వెనుక, కట్టిన ప్రతి మోరు వెనుక, పెట్టిన ప్రతి లైట్ వెనుక, ఇప్పిన ప్రతి నల్ల వెనుక బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది. ఇది గుర్తుంచుకో. అందుకోసమే నువ్వు మొన్న నువ్వు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే నువ్వు స్మార్ట్ సిటీ అభివృద్ధి చేసిన అంటూ నీ అవినీతి వల్ల మన పరిస్థితి ఏ ఓట్ల ఓట్ల కాడికి ఎడికొచ్చిందో చెప్పు, నీ పరిస్థితి తెలుస్తుంది. ఒక్క రోజైనా వినోద్ కుమార్ ఎలక్షన్ లో ఇంట్లోకి బయటకు వెళ్ళినవాడు, నేను వినోద్ కుమార్ గారికి డైరెక్ట్ చెప్పిన, నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు గెలవవు అని చెప్పి చెప్పిన వ్యక్తి ఏకైక వ్యక్తి నేను. ఇంటికి వెళ్ళి మరీ చెప్పిన, బండి సంజయ్ గారు ముందు నువ్వు తట్టుకోలేవు, బండి సంజయ్ గారే మనం తట్టుకోలేవు, ఇద్దరి ముందర చెప్పిన ఆ చరిత్ర నాది. మరి వినోద్ కుమార్ గారు కూడా వాస్తవంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత చెప్పిండు, ఒక సునీలే చెప్పిండు నాకు, గెలవవు వద్దు పోటీ చేయకుండా చెప్పింది వ్యక్తి ఒక సునీలే అని చెప్పి ఆయన వేదిక మీద ప్రకటించిండు. ఆ క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని నేను ద్వారా అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధి కొనసాగాలని, నగర ప్రజల అభివృద్ధికి దూరం కావద్దని నేను ఈరోజు బీజేపీ పార్టీలో చేరిన. బీజేపీ పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడున్న మాజీ మంత్రి రకరకాలుగా వాళ్ళ చెంచాగాలతో రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నేను ఏదైనా నేను ఓపెన్ బుక్ ఛాలెంజ్గా చెప్తా ఉన్నా, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి.
ఆ?
మీలాగా టెండర్లలో పార్టిసిపేట్ కాలే, మీలాగా కాంట్రాక్టులు చేయలే, మీలాగా ఇసుక క్వారీలు చేయలే, మీలాగా మైనింగ్ చేయలే, మీలాగా రియల్ ఎస్టేట్ చేయలే, మీలాగా ఏం చేయలే.
కింది పెట్టు రాదు నువ్వు.
మేము వైట్ పేపర్ లాగా ఉన్నాం. మీరు ఏం నిర్మించే ఏం చేసుకున్నా చేసుకున్నా మేము మాట్లాడి మొదలు పెడితే మీకున్న ప్రతి విషయం కూడా నాకు చెప్పగలుగుతుంది. నేను ఎప్పుడు శ్రీలంకలు పోను, నేను ఎప్పుడు దుబాయ్లు పోను, నేను ఎప్పుడు పటాయాలు పోను, నేను ఎప్పుడు ఎక్కడికి పోను.
అన్నా నీ అడ్డం ఉంది, కింది పెట్టు కొంచెం.
కరీంనగర్లోనే ఉంటా. కరీంనగర్ నగర ప్రజల మధ్యలో ఉన్నా, కరీంనగర్ నగర ప్రజల కోసం పనిచేసిన, భవిష్యత్తులో కూడా కరీంనగర్ నగర ప్రజలు ప్రజలకు సేవ చేయాలని ఉద్దేశంతో బీజేపీ చేయండి.